Welcome to RUNTV Telugu. This is your Shalini Priya. మీకు RUNTV Telugu అందిస్తున్న తాజా వార్తలు అందించడానికి సిద్ధంగా అయితే మేమున్నాం. ప్రభుత్వ పథకాలు, విద్య, రహదారుల అభివృద్ధి, అంతర్జాతీయ పరిణామాలు, ప్రతి రంగానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలను సరళంగా, స్పష్టంగా మీ ముందుకైతే తీసుకొస్తున్నాం. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు ప్రధాన వార్తలను తెలుసుకుందామా? ఉచిత బస్సు ప్రయాణంతో మహిళలకు లాభం. ఆగస్టు పదహైదున ప్రారంభమైన ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని జిల్లాలోని మహిళలు విస్తృతంగా వినియోగిస్తున్నారు. ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది పాయింట్ రెండు మూడు లక్షల మంది ప్రయాణించి పదకొండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్లను ఆదా చేసుకున్నారు. జిల్లాల్లోని ఆరు డిపోల పరిధిలో నెల రోజుల్లో యాభై మూడు శాతం ప్రయాణికులు మహిళలే ఉన్నట్లు ప్రజా రవాణా అధికారి తెలిపారు. ప్రభుత్వ సూపర్ సిక్స్ హామీలలో ఇది ముఖ్యమైన భాగంగా నిలిచింది. మహిళల జీవితానికి ఇది నిజమైన వరంగా మారింది. విద్యార్థులకు వడ్డీ లేని రుణాల పథకం. ఉన్నత విద్య అభ్యసించాలనుకునే విద్యార్థులకు వడ్డీ లేని రుణాలను అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు అయితే ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పావలా వడ్డీ రుణాల పథకంతో దీనిని అనుసంధానిస్తామని తెలిపారు. విద్యార్థులపై ఆర్థిక భారాన్ని తగ్గించేలా రాష్ట్ర ప్రభుత్వం వడ్డీని భరిస్తుంది. నైపుణ్య శిక్షణకు కూడా ఇది వర్తిస్తుందని వెల్లడించారు. అలాగే ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా త్వరలో ప్రారంభించనున్నారు. పోలవరం ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయాలని లక్ష్యం. రెండు వేల ఇరవై ఏడు డిసెంబరుకు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. గోదావరి పుష్కరాల నాటికి నీటి సరఫరా అందించేందుకు జూలై రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం లోపు పనులు ముగించేందుకు చర్యలు చేపట్టింది. రాష్ట్రంలోని చిన్న నీటిపారుదల చెరువులను సంరక్షించేందుకు కేంద్ర నిధులతో ప్రణాళికలైతే సిద్ధమయ్యాయి. తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో ప్రాజెక్టులను ఏడాదిలోపు పూర్తి చేస్తామని జల వనరుల శాఖ పేర్కొంది. నీటి వనరుల సంరక్షణపై కలెక్టర్లు ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. జాతీయ రహదారుల పనులకు అడ్డంకులు సమీక్షా సమావేశం. అటవీ అనుమతులు, భూసేకరణ సమస్యలతో జాతీయ రహదారుల నిర్మాణం మందగిస్తోందని రాష్ట్రంలో పన్నెండు అటవీ ప్రాంతాల్లో పనులకు ఆటంకాలున్నట్లు గుర్తించారు. సెప్టెంబర్ ఇరవై రెండున సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. ఇందులో కేంద్రం, రాష్ట్రం, వివిధ శాఖల అధికారులు కూడా పాల్గొననున్నారు. సమస్యలకు పరిష్కారం దొరుకుతుందా అనే ఆసక్తి అయితే నెలకొంది. కేదార్నాథ్ యాత్రకు రోప్ వే ప్రాజెక్ట్ ఆమోదం. కేదార్నాథ్కు వెళ్లే మార్గాన్ని సులభతరం చేసే రోప్ వే ప్రాజెక్టుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం అయితే ఇచ్చింది. నాలుగు వేల ఎనభై ఒక్క రూపాయల కోట్లతో పదమూడు కిలోమీటర్ల మేర నిర్మాణం అయితే చేపట్టనున్నారు. ప్రస్తుతం పదిహేడు కిలోమీటర్లు కొండ మార్గం నడవాల్సి వస్తుండగా కొత్త మార్గంలో కేవలం ముప్పై ఆరు నిమిషాల్లోనే చేరవచ్చు. ఆరేళ్లలో పూర్తి చేసేందుకు అదానీ సంస్థకు బాధ్యతలు అప్పగించారు. యాత్రికులకు ఇది గొప్ప ఉపశమనంగా మారనుంది. ఉపాధ్యాయుడు నిర్లక్ష్యంతో బాలికకు తీవ్ర గాయాలు. చిత్తూరు జిల్లా పుంగనూరులో తరగతి గదిలో ఉపాధ్యాయుడు కొట్టడంతో పదకొండేళ్ల విద్యార్థిని తలకు తీవ్ర గాయాలయ్యాయి. మూడు రోజుల పాటు పాఠశాలకు వెళ్లని విద్యార్థిని ఆసుపత్రిలో పరీక్షించగా పుర్రె ఎముక చిట్లినట్లు తేలింది. తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. చిన్న అల్లరికి ఇంతటి ప్రమాదం జరగడం తీవ్రంగా చర్చకు దారితీస్తోంది. పిల్లల భద్రతపై జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులైతే సూచిస్తున్నారు. ప్రధాని మోదీ కాంగ్రెస్ పై విమర్శలు. బీహార్ ప్రజలను బీడీలతో పోల్చడం ద్వారా అవమానించాలని కాంగ్రెస్ ప్రయత్నించిందని ప్రధాని మోదీ విమర్శించారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు తగిన సమాధానమిస్తారని తెలిపారు. గత పాలనలో దుష్పరిపాలన జరిగిందని, విదేశీ చొరబాటుదారులకు కొమ్ము కాశారని ఆరోపించారు. రాష్ట్ర అభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. ప్రజల విశ్వాసమే ముఖ్యమని ఆయన స్పష్టం చేశారు. రాహుల్ గాంధీ పోలీసులపై అసంతృప్తి. పంజాబ్ వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించేందుకు వెళ్లిన రాహుల్ గాంధీని పోలీసులైతే అడ్డుకున్నారు. భద్రత కారణంగా సరిహద్దు గ్రామాన్ని సందర్శించనీయలేదని సమాచారం. దీనివల్ల ఆయన పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వరద బాధితులను కలవడంపై ప్రభుత్వం నిర్లక్ష్యం వెలుగులోకి వచ్చింది. ఇది రాజకీయ చర్చలకు దారితీసింది. ట్రంప్ అక్రమ వలసలపై కఠిన వైఖరి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అక్రమ వలసలపై కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేశారు. భారతీయుడు చంద్రనాగ మల్లయ్య హత్యపై స్పందిస్తూ నిందితుడిపై ఫస్ట్ డిగ్రీ కేసులు నమోదు చేయనున్నారు. బైడెన్ పాలనలోనే నేరస్తులు దేశానికి చేరారని విమర్శించారు. దేశ భద్రతను కాపాడేందుకు ఉక్కుపాదం మోపుతామని పేర్కొన్నారు. ప్రజల భద్రతను ప్రధానంగా తీసుకుంటామని హామీ ఇచ్చారు. గ్రహశకలం భూమికి సమీపంగా ప్రయాణం. సెప్టెంబర్ పద్దెనిమిదిన రెండు వేల ఇరవై ఐదు ఎఫ్ఏ ట్వంటీ టూ గ్రహశకలం భూమికి సమీపంగా దూసుకుపోతుందని నాసా అయితే ప్రకటించింది. ఇది కేవలం ఎనిమిది లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో వెళ్లనుంది. చుట్టుకొలత కుతుబ్ మినార్ కంటే పెద్దదిగా ఉంది. భూమికి దగ్గరగా వెళ్ళనప్పటికీ గురుత్వాకర్షణ ప్రభావానికి లోబడదని శాస్త్రవేత్తలు అయితే తెలిపారు. ఇది ఖగోళ శాస్త్రవేత్తలలో ఉత్సాహాన్ని పెంచింది. ఏఐ వల్ల భారత జీడిపిలో భారీ వృద్ధి. నీతి ఆయోగ్ నివేదిక ప్రకారం రెండు వేల ముప్పై ఐదు నాటికి ఏఐ వల్ల భారత జీడిపికి అదనంగా నలభై నాలుగు నుంచి యాభై రెండు లక్షల రూపాయల కోట్లు జత కానుంది. ఉత్పాదకత పెరుగుతుందని, కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయని పేర్కొన్నారు. అయితే తక్కువ నైపుణ్యం ఉన్న ఉద్యోగాలు తగ్గే అవకాశం ఉందని కూడా హెచ్చరించారు. తయారీ, ఆర్థిక సేవలపై ఇది ఎక్కువ ప్రభావం చూపనుంది. భారత్ ప్రపంచ ఏఐ మార్కెట్లో పది నుంచి పదహైదు శాతం వాటాను అందుకునే అవకాశం కూడా ఉంది. మహమ్మద్ సిరాజ్కు ఐసీసీ అవార్డు. ఆగస్టుకు గాను ప్లేయర్ ఆఫ్ the month అవార్డును భారత పేసర్ మహమ్మద్ సిరాజ్ గెలుచుకున్నారు. ఇంగ్లాండ్తో టెస్టు మ్యాచ్లో తొమ్మిది వికెట్లు తీసి జట్టుకు విజయాన్ని అందించారు. ఇది ఆయనకు గొప్ప గుర్తింపుగా మారింది. తీవ్రత కలిగిన మ్యాచ్లో అత్యుత్తమ ప్రదర్శన ఇచ్చినట్లు సిరాజ్ ఆనందం వ్యక్తం చేశారు. ఆయన విజయాన్ని అభిమానులు సంబరంగా జరుపుకుంటున్నారు. ఇవే నేటి ముఖ్యమైన వార్తలు. ప్రతిరోజు మీకు సరైన తాజా సమాచారం అందించడమే మా లక్ష్యం. RUNTV TELUGU తరపున నేనే మీ శాలినిప్రియ. ఈ వీడియోను చివరి వరకు మాతో కలిసి వీక్షించినందుకు ధన్యవాదాలు. మాతోనే ఉండండి, వార్తలను వెంటనే తెలుసుకోండి. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి RUNTV TELUGUను. లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు మరిన్ని గుడ్ కంటెంట్ వీడియోలను అందిస్తాం.